Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక ఇచ్చాదారి అయిన నాగుపాము గురించి చెప్పబోతున్నాను. మీరందరూ చాలా సినిమాల్లోనో లేక సీరియల్స్లోనో ఇలాంటివి చూసే ఉంటారు కదా. అలాంటి ఒక కథ నేను మీకు ఈరోజు చెప్తాను. ఫ్రెండ్స్, నాగమణి ఉన్న పాము చాలా శక్తివంతమైంది. కార్తీక పౌర్ణమి నాడు సాధారణ పాము అయినా సరే, ఒకవేళ నాగమణి లేకపోయినా కూడా ప్రత్యేక శక్తులు కలుగుతాయని చెప్తారు. కానీ ఆ పౌర్ణమి రోజు మాత్రమే ఆ శక్తులుంటాయి. మరుసటి రోజు మళ్ళీ మామూలు పామే అయిపోతుంది. పౌర్ణమి రోజు వచ్చే శక్తులతో వాటి ఇష్టమైన రూపాన్ని ధరించగలవు. నిజానికి పాములు మహాదేవుని తమ ఆరాధ్య దైవంగా భావిస్తాయి. ఫ్రెండ్స్, ఈరోజు అలాంటి ఒక ఇచ్చాదారి నాగుపాము గురించి మీకు చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా సరే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఈ మహత్తరమైన సంఘటన ఉత్తరప్రదేశ్లోని సీతాపూర్ అనే చిన్న గ్రామంలో జరిగింది. ఆ ఊర్లో ఒక ధనవంతుడు నివసిస్తూ ఉన్నాడు. సరిగ్గా 5 సంవత్సరాల ముందు జరిగిన ఒక యథార్థ సంఘటనే మన కథ, కాబట్టి శ్రద్ధగా వినండి. ఫ్రెండ్స్, సీతాపూర్లో రతన్లాల్ అనే వ్యక్తి నివసిస్తూ ఉండేవాడు. అతను చాలా పేదవాడు. ప్రతిరోజు తన మేకలను మేపడానికి దగ్గరలో ఉన్న అడవికి వెళుతూ ఉండేవాడు. అయితే రోజులాగే మేకలను తీసుకుని అడవికి వెళ్ళిన అతను ఆ రోజు మాత్రం అడవిలో చాలా లోపలికి, ఇంకా చెప్పాలంటే దట్టంగా ఉండే అడవిలోకి వెళ్ళిపోయాడు. అలా వెళుతూ ఉన్న సమయంలో రతన్లాల్ దృష్టి దూరంగా ఉన్న ఒక పెద్ద చెట్టు మీద పడింది. ఆ చెట్టు దగ్గర ఒక పెద్ద పాము మరొక పాముతో కలిసి నివసిస్తూ ఉండడం గమనించాడు. రతన్లాల్కి వాటిని చూడగానే బాగా భయం వేసింది. అయితే ఆ పాములలో ఒక పాము కడుపుతో ఉండడం రతన్ గమనించాడు. అలా అలా సాయంకాలమైంది. రతన్లాల్కు గర్భంతో ఉన్న ఆ పాము తల మీద నాగమణి తళతళ మెరవడం గమనించాడు. ఏదో తెలియని భయం. వెంటనే వెనక్కు తిరగకుండా గబగబా తన మేకలను తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. అయితే ఆ రోజు అతనికి సరిగ్గా నిద్ర పట్టలేదు. పదే పదే ఆ మణి గుర్తుకొస్తూనే ఉంది. అతనికి ఎవరో ఎప్పుడో చెప్పారు, ఆ నాగమణి ఎవరి దగ్గర అయితే ఉంటుందో వారు బాగా ధనవంతులైపోతారట. ఇదే మాట ఆయన చెవుల్లో మారుమోగుతూ ఉంది. అంతే, రతన్లాల్కి దురాశ మొదలైంది. ఎలాగైనా సరే వెళ్ళి ఆ పాము దగ్గర ఉన్న మణిని తీసుకొచ్చేయాలనుకున్నాడు. కానీ వాటిని చూస్తే పై ప్రాణాలు పైనే పోయేటట్టున్నాయి. అవి చూడడానికి చాలా భయంకరంగా ఉన్నాయి. ఎలా అని ఆలోచిస్తూ ఉన్నాడు. సరే, ఏదైతే అది అవుతుంది అనుకుంటూ తరువాత రోజు కూడా నెమ్మదిగా అడవి లోపలకు వెళ్ళి దూరం నుంచి ఆ చెట్టునే గమనిస్తూ ఉన్నాడు. ఎప్పుడూ కూడా రెండు పాములు అక్కడే ఉంటున్నాయి. ఎలా అని ఆలోచించసాగాడు. అయితే అతనికి ఒక ఆలోచన తట్టింది. గర్భంతో ఉన్న పాము బిడ్డను కనే సమయంలో మణిని కొట్టేస్తే పాము మనల్ని ఏమీ చెయ్యలేదు, ఎందుకంటే ఆ సమయంలో చాలా నీరసంగా ఉంటుంది కదా అని ఆలోచించాడు. ఆ సమయంలో పామును చంపేస్తే పనైపోతుంది అని ఇక వెంటనే తన పథకాన్ని అమలు చేయడానికి సిద్ధమైపోయాడు. అయితే ఇక్కడ మరొక విషయం రతన్లాల్కి తెలుసు. ఏంటంటే ఆవు పేడను పాము ముక్కు దగ్గర పెడితే తన స్పర్శ పోతుంది అనే విషయం. ఆ రోజు రానే వచ్చింది. నెమ్మదిగా అడవి లోపలికి వెళ్ళి దూరం నుంచి సరైన సమయం కోసం చూస్తున్నాడు. ఒక చేతిలో ఆవు పేడను తీసుకుని నిలబడి చూస్తున్నాడు. కొద్దిసేపటికి పాము బిడ్డను కనేందుకు సిద్ధమైంది. అంతే, వెంటనే వెళ్ళి ఆ ఆవు పేడను రెండు పాముల ముక్కు దగ్గర గట్టిగా పెట్టి వాటిని గట్టిగా కర్రతో కొట్టి చంపేశాడు. ఆ పాము గర్భవతి అని కూడా కనికరం లేకుండా కొట్టి చంపేశాడు. ఆ తరువాత ఆ మణిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కానీ మగపాము బతికింది. ఆడపాము మరియు తన బిడ్డ రెండూ చనిపోయాయి. ఆ చనిపోయిన భార్యను బిడ్డను చూసి ఆ పాము పడిన బాధ అంతా ఇంతా కాదు. ఎలాగైనా సరే రతన్లాల్ మీద ప్రతీకారం తీర్చుకోవాలి అనుకుంది. మరోపక్క ఆ మణిని తీసుకున్న రతన్లాల్ జీవితం ఒక్కసారిగా మారిపోయింది. అతను పండించిన పంటను చాలా ఎక్కువ ధరకు అమ్మేశాడు. ఏ వ్యాపారం చేసినా అందులో విపరీతమైన లాభాలొచ్చేవి. కొద్ది రోజుల్లోనే అతను చాలా ధనవంతుడైపోయాడు. గ్రామంలో ఎక్కడ చూసినా రతన్లాల్ గురించే మాట్లాడుకునేవారు. కొద్ది రోజులకి సమీప గ్రామం నుంచి రతన్లాల్కు ఒక మంచి సంబంధం వచ్చింది. అమ్మాయి పేరు సీమ. చాలా మంచి అమ్మాయి. ఆ అమ్మాయిని వివాహం చేసుకున్నాడు రతన్లాల్. సీమ తన భర్తను ఎంతగానో ప్రేమించింది. ఇద్దరూ కూడా చాలా అన్యోన్యంగా ఉండేవారు. మరోపక్క ఆ పాము తన శక్తులను ఉపయోగించి మనిషి రూపం దాల్చింది. రమేష్ అనే పేరుగల వ్యక్తిగా పాము రూపం మార్చుకుంది. రమేష్ రతన్లాల్ దగ్గర పనిచేసేవాడు. ఎంతో విశ్వాసంగా ఉండడం చూసి రతన్ కూడా రమేష్ను చాలా బాగా చూసుకునేవాడు. రమేష్ యొక్క నిజాయితీ, నిబద్ధత చూసి రతన్ చాలా మెచ్చుకునేవాడు. తనను సొంత తమ్ముడిలా భావించేవాడు. ఇదిలా ఉండగా ఒకరోజు సీమ రతన్ దగ్గరకు వచ్చి, నువ్వు తండ్రివి కాబోతున్నావు అని చెప్పింది. ఇది విన్న రతన్ లాల్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఆ రోజు రతన్ స్వయంగా రమేష్ దగ్గరకు వెళ్ళి, రమేష్, నాకు తమ్ముడు లేడు, నువ్వు నాకు తమ్ముడు లాంటోడివి, నీకు పూర్తి బాధ్యతలు అప్పగిస్తున్నాను అని చెప్పాడు. అంతేకాదు, ఈరోజు చాలా ప్రత్యేకమైన రోజు, నిన్ను మరియు నా భార్యను ఒక ప్రత్యేక ప్రదేశానికి తీసుకెళ్లాలనుకుంటున్నాను అని చెప్పాడు. అలా రతన్ తన కార్లో రమేష్ మరియు సీమాలను తీసుకుని గ్రామంలోని ఒక మారుమూల ప్రదేశానికి తీసుకుని వెళ్ళాడు. అక్కడ చివర ఒక గుడిసె ఉంది. కారు ఆ గుడిసె ముందు ఆగింది. అప్పుడు రతన్ వారికి చెప్పాడు, ఈ గుడిసెలోనే తన తల్లి మరణించింది అని, తండ్రి కూడా అప్పటికే మరణించాడని, తనను ఒక బాబా పెంచడాన్ని వారికి చెప్పాడు. తనకు ఆనందం వచ్చినా దుఃఖం వచ్చినా ఈ ప్రదేశానికి వస్తాను అని, అప్పుడు నాకు ఓదార్పు లభిస్తుందని వారికి చెప్పాడు.
ఇది విని వారి ఇద్దరి కళ్లల్లో నీళ్లు తిరిగాయి. అలా సాయంత్రం అయిపోయింది. సరే, ఇక తిరిగి ఇంటికి వెళ్ళిపోదామని నిర్ణయించుకుని కారు స్టార్ట్ చేశాడు. అయితే తిరిగి వెళ్లే సమయంలో కారు హఠాత్తుగా కొండపై ఉన్న ఒక పెద్ద రాయిని ఢీకొట్టింది. అంతే, కారులో నుంచి సీమ ఎగిరి కింద ఉన్న చెట్టు మీద ఇరుక్కుంటుంది. కింద చూస్తే పెద్ద లోయ. అయితే ఆ రోజు పౌర్ణమి. రమేష్కు తన శక్తులు వచ్చే రోజు. తాను తిరిగి తన పాము రూపాన్ని పొందుతాడు. అయితే రమేష్ పాముగా మారడం చూసి రతన్ షాక్కి గురవుతాడు. ఒక్కసారిగా రతన్కు తాను చేసిన పాపం మొత్తం కళ్ల ముందుకొచ్చింది. ఆ రోజు కూడా గర్భంతో ఉన్న పాము అని కూడా చూడకుండా నిర్దాక్షిణ్యంగా చంపేసి మణిని ఎత్తుకొచ్చేశాడు. ఎంతటి తప్పు చేశాడో ఇప్పుడు అతనికి అర్థమైంది. రతన్పై పగ తీర్చుకునే అవకాశం ఆ పాముకు ఇప్పుడొచ్చింది. ఇంతలో రతన్ లాల్ గట్టిగా, నీకు నా మీదే కదా కోపం, ఏమైనా చెయ్యాలి అంటే నన్ను చెయ్యి, కానీ గర్భంతో ఉన్న నా భార్యను ఏమీ చెయ్యొద్దు అని బతిమలాడడం మొదలుపెట్టాడు. ఇది చూసిన ఆ నాగుపాముకు తన గతం గుర్తుకొచ్చింది. తనది అనుకున్నది పోగొట్టుకుంటే ఆ దుఃఖం మామూలుగా ఉండదు కదా అనుకుంది. రతన్కు తన భార్య మీద ప్రేమ చూసి తన పగను పక్కన పెట్టి చెట్టుకు వేలాడుతున్న సీమను బయటకు తీసి రతన్ను సీమాను ఆస్పత్రికి తీసుకువెళ్లి వదిలేసి చీకటిలో ఎటో వెళ్ళిపోయింది. 2 రోజులకి రతన్ ఆస్పత్రిలో కోలుకున్నాడు. తాను ఎంత పెద్ద తప్పు చేశాడో అర్థమైంది. వెంటనే ఆ మణిని తీసుకుని ఆ పెద్ద చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ మణిని అక్కడ పెట్టి బిగ్గరగా ఏడ్చాడు. నన్ను క్షమించు అని ఏడుస్తూనే ఉన్నాడు. అలా ఆ మణిని అక్కడ పెట్టి సాయంత్రం ఇంటికి తిరిగొచ్చేశాడు. ఫ్రెండ్స్, కొన్ని కొన్నిసార్లు దురాశ మనల్ని ఎంత పని చెయ్యడానికైనా సిద్ధపడేలా చేస్తుంది. అందుకే అంటారు దురాశ దుఃఖానికి చేటు అని. ఫ్రెండ్స్, ఈ కథ మీకు ఎలా అనిపించింది? కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.